Hi, welcome to K K T V. ఏపీలో వింత వైరస్తో మహిళ మృతి. కొత్త కొత్త వైరస్లు కొత్త పేర్లతో కొత్త జబ్బులు వస్తూ ఉన్నాయి. కొత్త వైరస్ల పేరింటేనే భయమేస్తోంది. అలాంటిదే జీబీఎస్ వ్యాధి కేసు. జీబీఎస్ వ్యాధి సోకిన కేసులు ఏపీలో భయాందోళనలు కలిగిస్తున్నాయి. తాజాగా కమలమ్మ అనే ఓ యాభై ఏండ్ల మహిళ ఓ జబ్బుతో మరణించింది. దీంతో జనంలో మరింత భయం పెరిగింది. ప్రకాశం జిల్లాకు చెందిన కమలమ్మ రెండు రోజుల క్రితమే వ్యాధి లక్షణాలతో గుంటూరు జీజీహెచ్లో చేరింది. చికిత్స పొందుతూ ఆదివారం సాయంత్రం కన్నుమూసింది. రాష్ట్రంలో ఈ కొత్త వ్యాధి సోకి చనిపోయిన తొలి మహిళ ఈమె కావడంతో వైద్యులు కూడా టెన్షన్ పడుతున్నారు. జీబీఎస్ లక్షణాలు కనిపిస్తే వెంటనే చికిత్స నిమిత్తం ఆసుపత్రిలో చేరాలని డాక్టర్లు సూచిస్తున్నారు. ఇప్పటికే ఈ విషయమై ప్రజలను అప్రమత్తం చేశారు. జీబీఎస్ వ్యాధి సోకిన వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోందని, రాష్ట్రంలో పదిహేడు మందిలో ఈ వ్యాధి లక్షణాలు ఉన్నట్లు గుర్తించగా గుంటూరు జీజీహెచ్లోనే ఏడుగురు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలిసింది. జీజీహెచ్కు కమలమ్మను తీసుకొచ్చిన వెంటనే వైద్య పరీక్షలు నిర్వహించిన డాక్టర్లు అది జీబీఎస్ వైరస్గా నిర్ధారణ జరిగింది. లక్ష మందిలో ఒకరిద్దరికే వస్తున్న ఈ వ్యాధి రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారిని భయాందోళనకు గురిచేస్తుంది. గుంటూరులోని ప్రభుత్వ ఆసుపత్రిలో మాత్రమే వైద్య సేవలు అందుతున్నందున చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా రోగులు అక్కడికి తరలి వస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో సమీక్షలు జరిపి వ్యాధి సోకిన వారికి పలు సత్వర సేవలను అందిస్తూ వస్తున్నారు. ఈ వ్యాధి సోకిన వారు డిశ్చార్జ్ అయి వెళ్ళిన వారు ఉన్నారు. ఏది ఏమైనా ప్రజలు కొంత జాగ్రత్తలు తీసుకోవాలని డాక్టర్లు సూచిస్తున్నారు.